రాష్ట్రంలో 65 అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి వర్చువల్ విధానంలో హైదరాబాద్ నుండి ప్రారంభించారు. ఈ కార్యక్రమం సంగారెడ్డి ఐటీఐ ప్రాంగణంలో ఏర్పాటు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను టిజిఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పంకజ్ లతో కలిసి రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మన పిల్లలు పోటీ ప్రపంచంలో నిలబడాలంటే సాంకేతిక నైపుణ్యాలను పెంపొందించుకోవడం అత్యవసరమని, ప్రతి విద్యార్థికి ఒక ప్రత్యేక నైపుణ్యం ఉంటుందని దాన్ని గుర్తించి దిశా నిర్దేశ్యం చేస్తే భవిష్యత్తులో ఆ పిల్లలు ధైర్యంగా స్వయంకృషితో ఎదగగలరు అని మంత్రి అన్నారు. అందుకోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేసి విద్యార్థులు, యువకుల్లో ఉన్న నైపుణ్యాలను వెలికి తీసేందుకు కృషి చేస్తున్నది అన్నారు. సంగారెడ్డి ఐటీఐ సుమారు 10 ఎకరాల విస్తీర్ణంలో 1963లో ప్రారంభించబడిందన్నారు. 63 సంవత్సరాల చరిత్ర కలిగిన ఐటీగా సంగారెడ్డి ఐటీఐ గుర్తింపు పొందిందని అన్నారు. ఈ శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందిన ఎంతోమంది BHEL, ODF, BDL లాంటి జాతీయ కంపెనీలలో ఉద్యోగాలు పొందారన్నారు. ప్రస్తుతం ఐటీఐతో ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని, ఐటీఐతో పాటు ఇతర నైపుణ్యాలలో అడ్వాన్సు టెక్నాలజీపై శిక్షణ అందిస్తే ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి అన్న ఉద్దేశంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో అడ్వాన్సు టెక్నాలజీ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు. అందులో భాగంగా జిల్లాలో 3 అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య, ఆత్మ కమిటీ చైర్మన్ రామ్రెడ్డి, అదనపు లేబర్ కమిషనర్ గంగాధర్, ప్రిన్సిపాల్ తిరుపతి రెడ్డిలు పాల్గొన్నారు.
ఐటీకి ATCకి ఏం డిఫరెన్స్ ఉందంటే, IT అనేది హార్డ్ వర్క్, ATC అనేది స్మార్ట్ వర్క్. ఐటీఐలో లేత్ మిషన్ నుంచి సిఎన్సీ మిషన్ కన్వర్ట్ అవుతుంది, డీజిల్ మెకానిక్ నుంచి పెట్రోల్ మెకానిక్ నుంచి ఎలక్ట్రికల్ విభాగం కన్వర్ట్ అవుతుంది. అండ్ రోబోటిక్స్ అనేది వెల్డింగ్ గురించి కూడా రోబోటిక్స్ అనేది చేస్తుంది. అండ్
దాని గురించి కొంత వివరణ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి. మణికంఠ, ప్లీజ్ రానమ్మా.
మ్యామ్, ఇది మల్టిపల్ పర్పస్ రోబోట్ మ్యామ్. ఇది క్లీనింగ్ సపరేట్గా ATC కోసం అనేది సైలెన్స్ ఉంటుంది. ఇలా మాపింగ్ అండ్ స్వీపింగ్ ఉంటుంది. పార్ట్స్ ఉంటాయి ఇలా. అంటే ఇప్పుడు రేపు అప్లై చేయాలంటే ఇలా సెన్సార్ కెమెరా పెట్టేసి ఓవరాల్ ATC మొత్తం కవర్ అవుతుంది. అంటే మేము ఇది వెల్డింగ్ వాళ్ళు కొంచెం చేసుకుంటారు, మేము వుడ్ వర్క్ అంత ట్రేడ్స్ రిలేటెడ్ వైజ్. అక్కడ స్వీపింగ్ ఉంటుంది మ్యామ్. అంటే ఒకవేళ ఫారెన్ నుండి చేసి స్వీపింగ్ చేసుకుంటే ఆయన వెనకాల.
ఈనాటి ATC advance technology centre Sangareddy జిల్లా సంగారెడ్డి హెడ్ క్వార్టర్స్లో ప్రారంభించుకోవడము, ఈ కార్యక్రమానికి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అధ్యక్షులు గారు రావడము, మా కలెక్టరు, ఎస్పీ గారు, మా ప్రిన్సిపల్, అందరు విద్యార్థులు, పాత్రికేయ మిత్రులారా, నేను అందరూ చెప్పింది ముఖ్యమంత్రి గారు సందేశం ఇచ్చారు. ఇక అన్నిట్లో పోదలుచుకోలేదు, సింపుల్గా రెండు ముచ్చట్లు చెప్పదలుచుకున్నా. ప్రత్యేకంగా మీడియా వాళ్ళ పిల్లలను మర్చిపోతున్నారు, నాకంటే ఎక్కువ పెట్టారు మీడియాని, కొద్దిగా మా పిల్లలు కూడా చూడాలి. మేము అందరి పిల్లలకు ఒకటే విజ్ఞప్తి, ఈ పోటీ ప్రపంచంలో మనం బ్రతకాలంటే, పోటీ ప్రపంచంలో బ్రతకాలంటే సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి. ప్రకృతి ఒక గొప్ప వరం ఏంటి అంటే ప్రతి జీవికి ఒక నైపుణ్యం ఉందట. ఆ నైపుణ్యాన్ని చిన్నప్పటి నుంచి గుర్తించి ఆ దిశగా ఎదిగేటట్టు మనం ప్రోత్సహిస్తే ఈ పోటీ ప్రపంచంలో ఖచ్చితంగా తట్టుకోగలే శక్తి ఆ పిల్లలకు ఉంటుంది. మన ఐటీఐ చరిత్రను ఇప్పుడే తెలుసుకున్నాను, అడిగాను ప్రిన్సిపల్ గారిని. 1963లో 19 ఎకరాలలో ఈ ఐటీఐని స్థాపించడం జరిగింది. సంగారెడ్డి గుండెకాయ లాంటి ప్లేస్లో ఐటీఐని సుమారు 1963 అంటే ఎంత అయిపోయింది, 65 సంవత్సరాల క్రితం, 60 సంవత్సరాల క్రితము ఈ ఐటీఐని మనం స్థాపించినాము. ఓ దురదృష్టం ఏంటి అంటే విమర్శ కాదు ఇది, సాంకేతిక నైపుణ్యాన్ని ఎప్పుడూ మనం ప్రోత్సహించలేదు సరిగ్గా. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన పిల్లలు ఈ మోడర్న్ టెక్నాలజీ అడాప్టేషన్స్, ఆ టెక్నిక్స్ని నేర్చుకోవాలి, ఆ కోర్సులు చేయాలి, ఆ దిశగా ఎదగాలనే దృష్టి మనం సారించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఒక దశ, ఒక దిశ. రేపొద్దున ఈ 65 అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్సే కాకుండా మళ్ళీ రాబోయే కాలంలో మన జిల్లాకు సంబంధించి జహీరాబాదే కానీ, నారాయణఖేడ కానీ, అందోర్కే కానీ వీటి కూడా ATC రాబోతున్నది. మీ అందరితోటి మీ అందరి పిల్లలకు ఒక్క సూచన, సాంకేతిక నైపుణ్యము, భాషా పాండిత్యము, ఆత్మస్థైర్యము, ధైర్యం. ఎక్కడ పోయినా ధైర్యంగా, ధారాళంగా భాష మీద పట్టు ఉండాలి. ఆ సాంకేతిక నైపుణ్యం ఉండాలి. మనకు ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత నైపుణ్యం ఉన్నా భాష మీద పట్టు లేకపోతే కూడా నష్టం జరుగుతుంది. కనుక మీ అందరితోటి విజ్ఞప్తి, ఈరోజు 65 అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్, ఒక్కోటి సుమారు 40 కోట్లు. ఇందులో టాటా కన్సల్టెన్సీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది, ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. ఇది ఒక మంచి సువర్ణ అవకాశము. మీరందరూ కూడా ప్రత్యేకంగా అబ్బాయిలే కాదు, అమ్మాయిలు కూడా ముందుకు రావాలి. ఆ నైపుణ్యం.
కార్యక్రమానికి చేసిన ముఖ్య అతిథులు ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు లాంచింగ్ చేయడం జరిగింది. మీ అందరు చూసింది. ప్రభుత్వం ఎప్పుడైతే మరి 6 గ్యారెంటీలు ఇవ్వడం, ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పడం, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇంటింటికి ఉద్యోగం ఎవరికి ఇవ్వలేదు. కానీ ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి చెప్పిన మాట ప్రకారం ఉద్యోగాలు 35,000 మంది ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇలాగే యూనివర్సిటీల్లో 65 సెంటర్లు స్పెషల్గా మీకోసం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించే ఉద్యోగ అవకాశం కల్పించినందుకు మరి మనమందరం కూడా సీఎం గారికి కృతజ్ఞత తెలియజేసుకుందాం. మరి ఇప్పుడే చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి మీకు స్టైఫండ్ కూడా 2,000 పెంచడం జరిగింది, 2,000 ఇవ్వాలని మరి ఇప్పుడే ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. మీరందరూ కూడా బాగా చదువుకొని టెక్నికల్గా మరి ఇప్పుడే మరి డిస్ట్రిబ్యూట్ చేయడం అలా ఇంకా కూడా ఇవే కాదు, ఏరోప్లేన్ తయారు చేసే వరకు కూడా మీ అందరూ కూడా ఆ విధంగా తయారు కావాలి టెక్నికల్గా. మరి మీ అందరు కూడా ఆశీస్సు తెలియజేస్తున్నాం. మన జిల్లాలో చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి. మరి ఇప్పుడు మీమ్స్ కూడా జహీరాబాద్లో రాబోతుంది. మేమందరం కూడా మీకు వెంబడి ఉండి లోకల్ వాళ్ళకి ఫస్ట్ ప్రిపరేషన్ ఇవ్వాలని మీ అందరికీ మేము సహకరిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అలానే ఎస్పీ గారికి, టీజీఐసీ చైర్మన్ గారికి, వేదిక పైన ఉన్న గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, సిడిసి చైర్మన్ గారికి, ఆత్మా చైర్మన్ గారికి, ప్రిన్సిపల్ ఐటీఐ, ఇక్కడ పని అధికారులందరికీ, ఈరోజు మనము జిల్లాలో 3 ఏటీసీస్ అనేది ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. ఒక్కొక్క ఏటీసీ టాటా టెక్నాలజీస్ వాళ్ళ సహకారంతో అండ్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో మనము ఈరోజు ఒక్కొక్క ఏటీసీ 40 crores అంటే ఆల్మోస్ట్ 120 crores worth infrastructure మనం ఈరోజు ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ఏటీసీ అనేది it is not just physical ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, లోపల కావాల్సిన మోడర్న్ ఎక్విప్మెంట్ దేని మీద అయితే మీరు ట్రైనింగ్ పొందితే ఫ్యూచర్లో జాబ్ ఆపర్చునిటీ.
ఉంటాయో అలాంటి ఎక్విప్మెంట్తో పాటు ఈ ఏటీసీస్ అనేది మనం ఓపెన్ చేసుకుంటున్నాము. ఇంతకుముందు మనకి ఈ మూడు ఏటీసీస్లో ఐటీఐలో సీట్స్ నింపడం అనేది పెద్ద ఛాలెంజ్గా ఉండేది. ఎవ్రీ ఇయర్ అడ్మిషన్స్ ఉన్నప్పుడు మనము ఫాలో అప్ చేస్తే తప్పితే ఆ సీట్స్ నిండవు. కానీ ఈసారి 172 seats per ATC మనము ఓపెన్ చేసుకుంటే మూడు ఏటీసీస్లో కూడా మనకి కొత్త అడ్మిషన్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఈసారి మనం కోర్స్ ఓపెన్ చేసుకుంటున్నాము. అండ్ త్వరలోనే ఇంకొక మూడు ఏటీసీస్ అంటే ఆందోళన, నారాయణఖేడ్ అండ్ జహీరాబాద్ ఏటీసీస్ కూడా మనం గవర్నమెంట్కి పంపించడం జరిగింది శాంక్షన్ కోసం. సో ఈ ఏటీసీ కూడా పిల్లలందరూ కూడా ఈ ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకొని మీరు 100% అటెండెన్స్ మెయింటైన్ చేసుకుంటూ మీ డౌట్స్ అన్నీ కూడా ఉన్న ఫ్యాకల్టీ నుంచి క్లియర్ చేయించుకుంటూ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీరు పొందితే ఫ్యూచర్లో మన జిల్లాలోనే 4000 పైగా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి ఇవే ఇండస్ట్రీస్లో మీరు ప్లేస్మెంట్స్ పొంది మంచి ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ వినియోగించుకోవడానికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కృషి చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ వచ్చారు. మనం చాలా లక్కీ ఉన్నాము. అవుట్ ఆఫ్ 65 ATC మన సంగారెడ్డిలో ఆల్రెడీ 3 శాంక్షన్ అయింది. అండ్ ఇంకా నెక్స్ట్ ఫేజ్లో కూడా 3 శాంక్షన్ అవుతుంది. So skill development is very important, and our Telangana government is very much firm on this, and to develop the skill of student they have initiated this ATC. So I hope all the students of Sangareddy district will take interest and they will take maximum, maximum benefit out of it, and they will improve your future. You will get job not only in Telangana, not only in by the state of India, but also in foreign country, because in 21st century the demand of skill level is highest. So I hope from my side all the best to all of you. Thank you.